Hi friends, welcome to my channel KL cars అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను Hyundai i20 అండి. దీని మోడల్ చూసుకుంటే 2013 మోడల్, మ్యాగ్నా డీజిల్ వేరియంట్ అండి. గేర్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్. దీని ప్రైస్ ఏంటి మొత్తం వీడియో తీసి మీకు చూపెడతాను, ఒకసారి చూడండి. బండి అయితే సింగిల్ ఓనర్ బండి, కేవలం 35,000 మాత్రమే తిరిగింది. బండి అయితే షోరూమ్ ట్రాక్ వెహికల్, ఐదిట్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు బండి రౌండ్ మొత్తం వీడియో తీసి చూపెడతాను, మీరు చూడండి. బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది. Inivous owner బండి అండి, డీజిల్ వేరియంట్ అండి. Hyundai i20 Magna variant అండి ఇది. బండి మీరు చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. బండి గల ఓనర్ గారు ఇప్పుడు నా దగ్గర తీసుకొచ్చి అర్జెంటుగా వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయమంటున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ అయితే భీమవరంలో ఉందండి. బండి మీరు చూసుకోవచ్చు. చాలామంది నాకు కాల్ చేసి i20 ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం వీడియో అవసరం అవుతుందని వీడియో తీసి పెడుతున్నాను, చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ ఇటు ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి కూడా పనిచేస్తుందండి. తెలంగాణ వాళ్ళకైతే ఎన్వైసీ కూడా తీసిస్తాను, మీరు అక్కడ మార్చుకోవడమే. ఇటు ఆంధ్ర వాళ్ళకైతే ఓన్లీ తంబేసి ఇస్తే సరిపోతుందండి. కేవలం మీకు 2000 రూపాయలు ఖర్చు అయితే ఉంటుంది ఆంధ్ర వాళ్ళకి. మీరు చూసుకోవచ్చు, ఎక్కడ కూడా టచ్ అప్ అయితే కాలేదు. AP 37 passing అండి, మన పశ్చిమ గోదావరి జిల్లా బండి ఇది. బండి ఒక డాక్టర్ గారు యూజ్ చేశారండి, మీరు చూసుకోవచ్చు. Inivous owner బండి అండి, ఎక్కడ కూడా టచ్ అప్ అయితే కాలేదు బండి. ఐదిట్లు కూడా ఐదు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి బండికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు రీడింగ్ కూడా తీసి చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. కేవలం 35,000 5,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్. మీరు ట్రాక్ కూడా తీయించుకోవచ్చు. మీరు ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీగా ఉంది. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, 100కి 100% అయితే ఉన్నాయి. దీని గేర్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అండి. మీరు కంప్లీట్గా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా రెస్ట్ అనేది లేదు, అన్టచ్ పీస్ అండి బండి అయితేని. ఎవరైతే క్వాలిటీ బండి కావాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆప్షన్ వెహికల్. డీజిల్ వేరియంట్ అండి. డీజిల్ బళ్ళు మార్కెట్లో అసలు దొరకట్లేదు. మరి ఇంత తక్కువ తిరిగిన రీడింగ్ బళ్ళు అయితే అస్సలు దొరకట్లేదు ఫ్రెండ్స్. 35,000 కేవలం షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ గారండి బండికి ఉన్నప్పుడు ఓనర్ గారు అయితే. మీరు వెనకాల సీట్ కవర్లు కూడా చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది. ఫుల్ మ్యాట్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఫ్లోర్ మ్యాట్ అయితేనే.
బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్ అయితే లేదు బండికి. మీకు స్టెప్ని కూడా చూపెడుతాను, ఒకసారి చూడండి. మీరు స్టెప్ని కూడా చూసుకున్నారంటే స్టీల్ టైర్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు. ఎక్కడ కూడా డిక్కీలో కూడా రెస్ట్ అనేది లేదు. ఈ ఇంజిన్ స్టార్ట్ చేసి కూడా ఒకసారి చూపెడుతున్నాను చూడండి. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉందండి, మీరు చూసుకోవచ్చు. బండి అయితే రన్నింగ్లోనే ఉంది, అసలు ఇంజిన్ సౌండ్ ఎటువంటి నాయిస్ కూడా వస్తలేదు ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, కేవలం 35,000 తిరిగింది మాత్రమే. ఎటువంటి గ్యాస్ కానీ స్మోక్ కానీ కొడతలేదు ఫ్రెండ్స్. ఇంజిన్ ఆయిల్ అంతా మీరు చూసుకోవచ్చు. బండి వచ్చి నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. బండిని ట్రయల్ కూడా చేశాను. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది, రన్నింగ్ కూడా చాలా కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఒరిజినల్ పెయింట్ ఉంది బాడీ మొత్తం, ఎక్కడ కూడా టచ్ అప్ అయితే కాలేదు ఇప్పుడు వరకు వచ్చి బండికి. నా ఛానల్లో అయితే నేను ఓన్లీ క్వాలిటీ బండ్లు అప్లోడ్ చేస్తానండి. షోరూమ్ ట్రాక్ వెహికల్ అయితేనే వీడియో తీసి పెడతాను. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, ఫేక్ వీడియో ఫేక్ వీడియో అని. ఫేక్ వీడియోలు నేను పెట్టనండి, నాకు అంత అవసరం లేదు. నేను వీడియోలు పెడుతున్నాను, బళ్ళు సేల్ అవుతున్నాయి, sold out కూడా అని పెడుతున్నాను వీడియోలో, ఎవరికి అర్థం కావట్లేదు. చాలామంది ఫేక్ వీడియో ఫేక్ వీడియో అంటున్నారు. ఫేక్ అయితే నేను చేయను, నాకు అంత అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు ఒకసారి టైంపాస్ కాల్ అయితే నాకు చేయకండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీని ప్రైస్ విషయానికి వస్తే 2013 మోడలు, డీజిల్ వేరియంట్ అండి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఉంది ఫ్రెండ్స్, ఫుల్ అయితే లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం 3,80,000గా చెప్తున్నారు బండి గల ఓనర్ గారు. నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, ఫైనల్ రేట్ అంటే నేను చెప్తాను. టైంపాస్ కాల్ అయితే అస్సలు చేయొద్దండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రం చేయండి. Okay friends.